శరణం శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
ప్రథమ వందన శరణు గణేశ.
ప్రథమా వందన శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
సిద్ధి వినాయక శరణు గణేశ.
సిద్ధి వినాయక శరణు గణేశ.
బుద్ధి ప్రదాత శరణు గణేశ.
ప్రదాత శరణు గణేశ.
సిద్ధి వినాయక శరణు గణేశ.
సిద్ధి వినాయక శరణు గణేశ.
బుద్ధి ప్రదాత శరణు గణేశ.
ప్రదాత శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
పార్వతి నందన శరణు గణేశ.
పార్వతి నందన శరణు గణేశ.
ప్రథమా పూజిత శరణు గణేశ.
ప్రథమా పూజిత శరణు గణేశ.
పార్వతి నందన శరణు గణేశ.
పార్వతి నందన శరణు గణేశ.
ప్రథమా పూజిత శరణు గణేశ.
ప్రథమా పూజిత శరణు గణేశ.
మూషిక వాహన శరణు గణేశ. భక్తి ప్రదాత శరణు గణేశ. గణేశ శరణం శరణు గణేశ.
గణేశ శరణం శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
శరణం శరణం శరణు గణేశ.
జై శ్రీమన్నారాయణ.
వామహస్తము మెండుగ మ్రోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసము.
కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల బొత్సవై ఉండెడు పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్కెదన్. భాద్రపద శుద్ధ చవితి అత్యంత పరమ పవిత్ర దినం. పవిత్రానాం పవిత్రం, సమస్తమైన దేవతా గణాధిపత్యం లభించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వినాయకుడు ఆవిర్భవించినటువంటి పరమ పవిత్ర శుభదినం, పుడమి పులకరించిన దినం, ప్రకృతి పరవశించిన దినం అని చెప్తారు. అటువంటి భాద్రపద శుద్ధ చవితి నాడు ఈనాడు పవిత్రమైన ఎలబాక ప్రణవ ఆశ్రమంలో ఈ గురువుల వారి సమక్షంలో మనం వినాయక నవరాత్రోత్సవాలలో ప్రథమ దినంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశమై ఉన్నాం. అందుకొరకే అన్ని విద్యలకు అధిపతి ఎవరు అంటే వినాయకుడే అన్నారు. సమస్తమైన శుభకార్యాలకు ఏ కార్యం ప్రారంభించినా ప్రథమ పూజలు అందుకునే దేవుడు వినాయకుడు. అందుకొరకే వినాయకుని యొక్క గొప్పతనాన్ని కలియుగంలో ఎవరు అత్యధికంగా పూజింపబడతారు అంటే కలవు కపి వినాయకౌ అని మనకు చెప్పినారు. కపి అంటే ఆంజనేయ స్వామి. భారతదేశంలో ఆంజనేయ స్వామి దేవాలయాలున్నన్ని మరి ఏవీ లేవు. మొత్తం సమస్తమైన ఆసేతు సీతాచల పర్యంతం సమస్త భారతావనిలో ప్రతి 10 ఇండ్లు ఉన్న చోట కూడా ఒక ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. అదేవిధంగా ఈ గణపతి నవరాత్రోత్సవాల సందర్భంగా ప్రతి వాడ వాడలో వీధి వీధిలో పూజలు అందుకునే దేవుడు ఎవరంటే వినాయకుడే. అందుకొరకే వినాయకుడు ఆంజనేయ స్వామి కలియుగంలో అత్యధికంగా పూజలు అందుకునేటువంటి దేవుళ్ళట. ఎక్కువ శాతం వీరిని పూజ చేస్తారు. అందుకొరకే వినాయకునికి అటువంటి అంత గొప్పతనం ఉంది. ఆయన సమస్త విద్యలకు అధిపతి. అంటే వ్రాసే ఒక లేఖకుడు కావాలి. వ్రాసేవాడు ఎవరు రాయాలంటే మానవ మాతృలకు ఎవ్వరికీ సాధ్యం కాదట. ఈయన మానవ రూపంలోనే ఉన్న వేదవ్యాసుడైన దేవతాంశ కలిగినటువంటి వ్యక్తే దాన్ని వ్రాయాలి. మామూలు మానవులకు ఎవరికి సాధ్యం కాదంటే సమస్త విద్యలకు అధిపతి అయిన వినాయకుణ్ణి ప్రార్థించాలంటే అప్పుడు వినాయకుడు వచ్చి ఏమన్నాడంటే ఒక షరతు పెట్టినాడు. నువ్వు ఆగకుండా చెప్పాలి. ఎక్కడ ఆగినా నేను అక్కడ నిలిపివేస్తా, ఇక మళ్ళీ రాయ. నువ్వు ఆగకుండా చెప్పితే నేను మహాభారతం రాస్తానన్నాడు వినాయకుడు. అంటే వేదవ్యాసుడు ఒక షరతు పెట్టినాడు. నేను చెప్పినటువంటి దాన్ని ప్రతీది నువ్వు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకొనే రాయాలి. అర్థం కాకపోతే అక్కడ ఆగిపోవలసి వస్తుంది అంటే దానికి వినాయకుడు ఒప్పుకున్నాడు, సమస్త విద్యలకు అధిపతి గనక నాకు అర్థం కానిదంటూ ఏమి ఉంటుంది అని. ఈ రకంగా సాగితే భారతంలో 8800 శ్లోకాలు తల క్రిందులై తన్నుక చచ్చిన అర్థం కాని జటిలమైన శ్లోకాలు, వేద వ్యాస ఘట్టాలు అంటారు వాటిని, దాని వ్యాస ఘట్టము అంటారు. అటువంటిది ఒక్కొక్క 1000 శ్లోకాల తర్వాత ఒక అర్థం కాని శ్లోకం చెప్పినారట. దాన్ని అర్థం చేసుకోవాలంటే కనీసం అరగంట గంట కావాలట. ఆ గంట లోపల మళ్ళీ ఈయన 1000 శ్లోకాలు తయారు చేసుకున్నాడు. ఆ విధంగా మరి మహాభారతాన్ని వేద వ్యాసుడు వ్రాస్తే ఆయన ఒకటి గంటం, ఆయన వ్రాసే గంటం విరిగిపోతే ఒక దంతాన్ని పెరికి దంతంతోనే వ్రాసినాడట ఆగకుండా. అందుకొరకే 1,00,700 శ్లోకాలు కలిగినటువంటి పరమ పవిత్ర గ్రంథం ఎన్న భారతే తన్న భారతే అన్నారు. సమస్తమైనటువంటి సారమంతా కలిగినటువంటి మహాభారతం పంచమ వేదంగా ప్రఖ్యాతిగాంచినటువంటి గ్రంథాన్ని వ్రాసింది మనకు ఆ వేద వ్యాస మహర్షి చేత చెప్పబడినటువంటి గ్రంథాన్ని మనకు అందించిన మహానుభావుడు వినాయకుడే. అందుకొరకే వినాయకుణ్ణి ప్రతిసారి స్మరించాలట, తలుచుకోవాలి. ఏ కార్యక్రమం ప్రారంభించినా, ఏది మొదలు పెట్టినా వినాయకుని పూజతోనే ప్రారంభించాలి అన్నారు. అటువంటి వినాయకుడు మరి ఎంత గొప్పనైనటువంటిది అంటే బుద్ధి బలానికి పరాకాష్ఠ చెందినటువంటి వాడు వినాయకుడు అంటారు. ఆయన బుద్ధి ప్రదాత. దీనికి ఒకే ఒక్క ఉదాహరణం, మొత్తం మరి దేవతలందరికీ ఒక గణాధిపత్యం అధిపతి కావాలి అంటే ఎవరు కావాలి అంటే అందరూ పోటీ పడితే ఈ సమస్తమైన సృష్టిలో ఉండేటువంటి కొన్ని కోట్ల తీర్థ క్షేత్రాలలో తీర్థాలలో ఎవరైతే స్నానం చేసి ముందుగా ఇక్కడికి వస్తారో వాళ్ళకే గణాధిపత్యం ఇవ్వబడుతుంది అంటే అప్పుడు మొత్తం కుమారస్వామికి బయలుదేరినాడట మయూర వాహనం మీద. ఆయన సత్వరంగా అత్యంత వేగవంతంగా ప్రయాణించేటువంటి మయూరం మీద బయలుదేరి ఆయనే అన్ని నదులలో స్నానం చేస్తూ ఉంటే ఇక్కడ అందరికంటే ముందు అందులో స్నానం చేసి ఎదురుగా వినాయకుడు రావడం గమనించినాడట. వినాయకుడు చేసినటువంటి పని ఏమిటంటే పార్వతీ పరమేశ్వరులకు చుట్టూ తిరిగి నమస్కరించినాడట. అందుకొరకే తల్లిదండ్రులకు నమస్కరిస్తే సమస్తమైనటువంటి సకల క్షేత్రాలు దర్శించిన పుణ్యఫలం లభిస్తుంది. అంత గొప్పనైనటువంటిది ఈ మొట్టమూల ఆది వాళ్ళు, ఆది దంపతులు, సమస్తమైన దానికి మూల కారణమైనటువంటి హేతుభూతమైనటువంటి వాళ్ళు, వాళ్లకు నమస్కరించి ఆయనది ఎలుక వాహనం, అనింద్యుడనేటువంటి ఎలుక ఆయన వాహనం. ఎలుక వాహనం మీద ఆయన రూపం కూడా చాలా పెద్ద భారీ కాయం ఆయనది. అటువంటి కాయంతో ఆయన ఏ విధంగా మరి అన్ని నదులలో స్నానం చేయగలుగుతాడు? వెంటనే పార్వతీ పరమేశ్వరుల చుట్టూ ఒక ప్రదక్షిణం చేసి ఉంటే ఎక్కడి క్షేత్రంలోకి, ఏ పవిత్ర పుణ్యక్షేత్రంలోని తీర్థానికి వెళ్ళినా ఎదురుగా వినాయకుడు కనిపించడం ప్రారంభించినాడట. అందులో స్నానం చేసి ఆయనే మొదలు వచ్చినట్టుగా.
అప్పుడు కుమారస్వామి కూడా అన్నకే అగ్రాధిపత్యం ఇయ్యాలన్నాడు. అందరికంటే ముందుగా ఆ విధంగా బుద్ధి బలం ద్వారా సమస్తమైన పుణ్య తీర్థాలలో స్నానం చేసి గణాధిపత్యం వహించినటువంటి మహానుభావుడు మరి వినాయకుడు. అందుకొరకే మహాభారతం రాసినటువంటి వాడు, ప్రథమ పూజలు అందుకునేటువంటి దేవుడు. ఏ శుభకార్యం చేసినా ప్రతి కార్యానికి మరి వినాయకుడినే ప్రారంభించి మనం ప్రారంభం చేస్తాం. వినాయక పూజ లేనిది ఏదీ చేయం. ఈ వినాయక భాద్రపద శుద్ధ చవితి నాడు మరి వినాయకుని ఈ రోజు చెప్పుతారు, ఎవరైతే చంద్ర దర్శనం చేస్తారో వాళ్లకు నీలాపనిందలు కలుగుతాయని. దీనికి కారణం మనకు భాగవతంలో కూడా ఒక గాథ ఉంది. ఏమిటి అంటే, ఈ రోజు ఈ వినాయకుని యొక్క ఆకారం పెద్దది, ఆయనకు లడ్డు ఉండ్రాళ్ళు ఇటువంటివన్నీ చాలా అత్యంత ప్రీతి పాత్రమైనటువంటివి. అవన్నీ భక్తులు ఇచ్చినటువంటివన్నీ తిని ఆయన బయలుదేరుతూ ఉంటే ఆయన ఆకారాన్ని చూసి చంద్రుడు నవ్వినాడట. నవ్వితే వినాయకుని పొట్ట పగిలిపోయింది అని మనకు వినాయక వ్రత కల్పంలో ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి శపించిందట, నిన్ను ఎవరైతే చూస్తారో వానికి నీలాప నిందలు కలుగ్గాక అంటే ప్రతిరోజు కానీ కాదు కానీ ఈ వినాయక చవితి రోజు ఎవరైతే చంద్ర దర్శనం చేస్తారో అనుకోకుండా చంద్రుడు దర్శనమైతే ఈ శమంతకమణి అనేటువంటి పరమ పవిత్ర ఉపాఖ్యానాన్ని ఈ గాథను వింటే ఆ దోషాలు తొలగిపోతాయి అని తెలియపరుస్తారు. ఒకనాడు శ్రీకృష్ణుడు గోశాలలోకి వెళ్ళి పాలు పితుకుతూ ఉంటే అనుకోకుండా ఆయన పాలల్లో చంద్ర దర్శనం జరిగిందట. చంద్ర దర్శనం జరిగితే శ్రీకృష్ణుని మీద కూడా ఒక నింద వచ్చింది. ఏమిటంటే సత్రాజిత్తు అనేటువంటి వాడు ఒకడు ఉన్నాడు. ఆ సత్రాజిత్తు ఆయన తమ్ముడు ప్రసేనజిత్తు అని. ఈ సత్రాజిత్తు ఎంత గొప్పవాడంటే సాక్షాత్ నారాయణుణ్ణి ఆరాధించి ఒక మణిని పొందినాడు. ఆ మణి ప్రతిరోజుకు 8 బారువుల బంగారాన్ని సృష్టిస్తుందట. అది చాలా అత్యంత తేజో కోటి సూర్య సమప్రభ అన్నాడు. ఆ మణిని తన కంఠంలో ధరించి వస్తూ ఉంటే సూర్యుడే నేలకు దిగుతున్నాడా, కోటి సూర్య సమా తేజో విరాజితుడై నేల మీదికి వస్తున్నాడా అన్నంత ప్రకాశవంతంగా ఉన్నాడట ఆ సత్రాజిత్తు. దాన్ని చూసి ఆయన అప్పుడు ఆ మణిని అక్కడ ఎదురాజుకు ఇవ్వని శ్రీకృష్ణుడు కోరుతాడు. రాజుకు సంబంధించిన రాజు గారి దగ్గర ఉండాలి అంటే ఈ సత్రాజిత్తు నిరాకరిస్తాడు, ఇవ్వనంటాడు. ఇవ్వనంటే ఒక రోజు ఏం జరిగిందంటే ఈ సత్రాజిత్తు తమ్ముడైనటువంటి ప్రసేనజిత్తు అనేటువంటి వాడు ఆ మణిని ధరించి వాడు వేటకు వెళ్తాడు. అడవిలోకి వెళితే ఆ అడవిలో ఉండేటువంటి ఒక సింహం ఈ ప్రసేనజిత్తును చంపి ఆ మణిని ఎత్తుకొని వెళుతూ ఉంటే అక్కడనే ఉన్నటువంటి జాంబవంతుడు ఆ జాంబవంతుడు ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకుని వెళ్ళి తన కుమార్తె అయినటువంటి జాంబవతికి ఆట వస్తువుగా అత్యంత ప్రకాశవంతమై దేదీప్యమానంగా వెలిగేటువంటి ఆ మణిని ఇచ్చినాడు. అది శ్రీకృష్ణుడు అడిగినాడు కాబట్టి శ్రీకృష్ణుడే నా తమ్ముణ్ణి చంపి ఈ మణిని అపహరించినాడని కృష్ణుని మీద నీలాపనిందలు మోపబడ్డాయి. సాక్షాత్తు పరమాత్మ ఈ లోకంలోకి అందుకొరకు అన్ని అవతారాల కంటే పరమ పవిత్రమైన ఒక అవతారి రూపంలో కృష్ణస్తు భగవాన్ స్వయం అటువంటి భగవంతుడు ఈ నేల మీదికి దిగితే ఆయన కూడా నిందలు తప్పలేదు. ఈ నిందలు తొలగించుకోవడానికి శ్రీకృష్ణుడు బయలుదేరుతాడు. ఆ ప్రసేనజిత్తు ఎక్కడికైతే వెళ్ళినాడో వేటకు వెళ్ళిన మార్గంలో బయలుదేరితే అక్కడ ప్రసేనజిత్తు వేసుకొని ఒక గుర్రం మీద స్వారీ చేసుకుంటూ వెళితే ఆ గుర్రాన్ని చంపి ప్రసేనజిత్తును చంపినటువంటి సింహం యొక్క అడుగు జాడలను పట్టుకొని వెళితే ఆ సింహం కూడా కొంత దూరంలోకి వెళ్ళిన తర్వాత అది కూడా చంపబడింది. దాని ద్వారా అక్కడి నుంచి వెళ్ళి ఆ సాక్షాత్తు అక్కడికి వెళుతాడు. ఆ కొండ బిలంలోకి గుహలోకి వెళితే ఆ గుహ లోపల ఈ దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న ఈ శమంతకమణి కనిపిస్తుంది. అక్కడ జాంబవంతుడున్నాడు. ఈ జాంబవంతుని కోరిక ఏమిటంటే శ్రీరాముని త్రేతాయుగ కాలం నాడు జాంబవంతుడు, ఇది ద్వాపర యుగంలో జరిగిన ఘటన. త్రేతాయుగం నుంచి ఒక యుగ పర్యంతం లక్షల సంవత్సరాల పర్యంతం జీవించినటువంటి మహానుభావుడు. అప్పుడు శ్రీరామునితో ఆయన కోరిక కోరినాడట, వట్టి వట్టి మామూలు వాళ్ళతో పోరాటం సాగిస్తే ప్రయోజనం లేదు, నీతోని యుద్ధం చేయాలని ఉన్నది నాకు అంటే అది ఈ జన్మలో నెరవేరదు, మరో జన్మలో మరో అవతారంలో నీకు అటువంటి అవకాశం లభిస్తుందంటే సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడుగా అవతరించిన తర్వాత ఈ రూపంలో వస్తే జాంబవంతునికి శ్రీకృష్ణునికి 27 రోజుల పాటు భయంకరమైన పోరాటం జరుగుతుంది. అందులో జాంబవంతుని సమస్తమైన శక్తి ఉడిగిపోయి యథార్థ పరమార్థ తత్వాన్ని గ్రహించి అప్పుడు రాముడే కృష్ణుడుగా వచ్చినాడు. త్రేతాయుగంలో రాముడే ఈ కృష్ణుడుగా అవతరించినాడని నమస్కరించి ఆయన తన తప్పును క్షమించమని చెప్పి, స్వామి నేను నువ్వని తెలియక ఈ విధంగా జరిగిందని చెప్పి తన జాంబవతిని ఆ కృష్ణునికి ఇస్తాడు. ఆ విధంగా జాంబవతిని పెళ్లి చేసుకుంటాడు కృష్ణుడు. ఈ మణిని తీసుకుని వెళ్ళి సరాసరి నా మీద నీలాపనిందలు వేసినావు, ఇది జరిగిన యథార్థ గాథ అని ఈ విషయమంతా తెలియపరుస్తాడు. ఈ విషయమంతా తెలియపరిచి శ్రీకృష్ణుడు మళ్ళీ సత్రాజిత్తుకిస్తే సత్రాజిత్తు కూడా పశ్చాత్తప్తుడైతాడు. అనవసరంగా నేను కృష్ణుని మీద నిందలు వేసినాను, దీనికి నివారణోపాయం ఏమిటంటే సత్రాజిత్తు యొక్క కుమార్తె సత్యభామ, ఈ సత్యభామనిచ్చి శ్రీకృష్ణునికి వివాహం చేస్తాడు. అంటే శ్రీకృష్ణునికి నిందలు వస్తే ఇద్దరు అందమైన ముద్దు గుమ్మలు భార్యలుగా లభించినారట ఆయన. ఆయన సాక్షాత్తు పరమాత్మ గనక ఆయన ఆ ఇద్దరు భార్యలను పెళ్లి చేసుకొని జాంబవతి, సత్యభామ ఈ విధంగా చేసుకొని ఈ సంఘటన ద్వారా అది జరిగితే ఈ వినాయక చవితి రోజు ఎవరైతే పొరపాటులో ఒకవేళ ఆ చంద్ర దర్శనం చేస్తే ఈ కథ వినాలి అన్నారు. శమంతకమణి అనేటువంటి ఉపాఖ్యానాన్ని వింటే ఆ దోషం తొలగిపోతుంది అని మనకు భాగవతం తెలియపరుస్తుంది. అటువంటి మరి శమంతకమనో ఈ ఉపాఖ్యానం, ఈ కథ సమస్తమైనటువంటి కర్మశాలను హరింపజేస్తుంది. పరమాత్మకు వచ్చినటువంటి నిందనే తొలగింపజేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి గాథ ఈ శమంతక ఉపాఖ్యానం. అందుకొరకే ఈ వినాయక చవితి రోజు ఎవరైతే ఈ కథ వింటారో తప్పకుండా వినాలి అని మనకు సనాతనం నుంచి ఎన్నో సంవత్సరాల నుండి సంప్రదాయబద్ధంగా ఈ కథ చెప్పుకుంటారు వినాయక చవితి రోజు. అందుకొరకే వినాయక చవితి నాడు ప్రతిదీ ఏ కార్యక్రమం జరిగినా అందుకొరకే కోటి సూర్య సమప్రభ అంటారు. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. సమస్తమైన కార్యాలకు ప్రారంభంలో అందరికంటే ముందు మనం ఎవరినైతే ఏ దేవుణ్ణైతే ఆరాధిస్తామో అటువంటి మరి పరమ పవిత్ర దినం ఈ భాద్రపద శుద్ధ చవితి. ఈ వినాయక నవరాత్రోత్సవాలలో మనకు వినాయకుణ్ణి ప్రతిరోజు పూజించి సమస్తమైనటువంటి కల్మషాలను దూరం చేసుకొని సమస్త విశ్వ కళ్యాణానికి మనం హేతుభూతం కావాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ. పత్రాలు తెచ్చేము శ్రీ వినాయక నీ పూజ ముందు చేసేము. మా ఊరికి ఉత్తరాన ఆ మర్రి ఊడల కింద నువ్వు వెలసి ఉన్నావయ్యా శ్రీ వినాయక నీ భక్తుల మొర వినవేమయ్యా. గౌరమ్మ ముద్దుల కొడుక గౌరీ శంకరుని కొడుక పూలు పత్రాలు తెచ్చేము శ్రీ వినాయక నీ పూజ ముందు చేసేము. బ్రహ్మాది దేవతలంతా నిన్ను ముందు కొలుతూరంట. బ్రహ్మాది దేవతలంతా నిన్ను ముందు కొలుతూరంట. ఓ ఎలుక వాహన రావయ్యా శ్రీ వినాయక నీ దాసుల సేవలు చూడయ్యా. నువ్వు ఏకాదంతుడవంట విద్యాల కధిపతివంట నువ్వు ఏకాదంతుడవంట, విద్యాల కధిపతివంట ప్రతి ఏటా కొలుతూము నిన్ను శ్రీ వినాయక 10,000 దండములంగొనుమా. గౌరమ్మ ముద్దుల కొడుక గౌరీ శంకరుని కొడుక పూలు పత్రాలు తెచ్చేము శ్రీ వినాయక నీ పూజ ముందు చేసేము.